నమస్తే, నేను మీ Shiva. Welcome to T V five మరో నేత్రం. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి తాజా సినిమా జూన్ పన్నెండవ తేదీన రిలీజ్ కాబోతా ఉంది. ఈ సినిమా రిలీజ్ని అడ్డుకోవడానికి థియేటర్ల మూసివేత నిర్ణయాన్ని తీసుకున్నారట. ఈ నిర్ణయం వెనుక ఒక నలుగురు నిర్మాతలు కూడా ఉన్నారట. అసలు ఏం జరిగింది ఒక్కసారి విశ్లేషించుకునే ముందు, కర్ర తీసుకుని పిర్ర మీద వాతలు పెట్టేవాళ్ళంటేనే కొంతమందికి చాలా ఇష్టం. ఆ వాతకి చక్కగా బర్ణాలు రాసుకుంటారు, వంగి వంగి దండాలు పెడతారు, మీరే దేవుడు సార్, మీరే దిక్కు సార్ అంటారు. ఆ కర్రతో ఎన్ని వాతలు పెట్టినా సరే, బట్ అదే కర్ర తీసుకుని నడిపించేవాళ్ళు. మేం ముందుకు నడిపిస్తాం, మీ అభివృద్ధికి మేము దోహదపడతాం, మేము అన్ని విధాలా సహాయ సహకారాలు అందిస్తామని ఆ కర్ర తీసుకుని ఎవరైతే నడిపించాలని చూశారో వాళ్ళకు మాత్రం అదే కర్ర చేతిలోంచి లాక్కొని వాళ్ళపైనే దాడికి తెగబడతారు. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ వ్యవహారం చూస్తూ ఉంటే అలాగే అనిపిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సినిమా టిక్కెట్ల రేట్లు ఒక్కసారిగా తగ్గించేశారు. పది రూపాయలు ఇరవై రూపాయల టిక్కెట్లు పెట్టేశారు. చాలా షోలు కూడా రద్దు చేశారు. ఆ టైంలో కొన్ని సినిమాలు ఇబ్బంది పడ్డాయి. బాలకృష్ణ గారి అఖండ సినిమా కానీ, పవన్ కళ్యాణ్ గారి వకీల్ సాబ్ సినిమా కానీ, అలాగే నాని నటించిన శ్యామ్ సింగరాయ్ కానీ ఇబ్బంది పడ్డాయి. అయినప్పటికీ కూడా వాళ్ళు సినిమాలు రిలీజ్ చేశారు. ఏం పర్లా, ఎన్ని కుట్రలు చేస్తావో చెయ్యి అన్నట్లుగానే వాళ్ళ సినిమాలు రిలీజ్ చేశారు. అవి కూడా హిట్ అయ్యాయి, లాభాల బాట కూడా పట్టాయి. సినిమా టికెట్లు మంచి ధర ఉంటే మరింత వసూళ్లు వచ్చి ఉండేవేమో. సో ఆ విధంగా సినిమా పైన, సినిమా నటులపైన, పవన్ కళ్యాణ్ గారిపైన అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కుట్రలు చేసింది. దీంతో ఎలాగైనా సరే ప్రసన్నం చేసుకోవాలని అప్పట్లో చిరంజీవి గారి ఆధ్వర్యంలో చాలామంది హీరోలు వెళ్ళారు, నిర్మాతలు వెళ్ళారు. వంగి వంగి సినిమా ఇండస్ట్రీ కోసం తమ స్థాయిని తగ్గించుకుని మరీ జగన్మోహన్ రెడ్డి గారికి దండాలు పెట్టారు. ఆయనేమో పెద్ద పెద్ద హీరోలే మన ముందుకు వచ్చారు అని ముసి ముసి నవ్వు కూడా జగన్మోహన్ రెడ్డి గారు నవ్వుకున్నారు. సో అప్పుడు మాత్రం బాగుంది, పది రూపాయలు ఇరవై రూపాయలు టికెట్లు పెట్టినప్పుడు, వెళ్ళి దండాలు దస్కాలు పెట్టినప్పుడు. బట్ కూటమి ప్రభుత్వం వచ్చాక అటు చంద్రబాబు నాయుడు గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు, మిగతా మంత్రులు ప్రమాణ స్వీకారం చేశాక కొద్ది రోజులకే సినిమాకు సంబంధించిన నిర్మాతలు కొంతమంది వెళ్ళి కలిశారు పవన్ కళ్యాణ్ గారు. పెద్ద పెద్ద నిర్మాతలందరూ కూడా, dil raju గారు కానీ, సురేష్ బాబు గారు, allu aravind గారు, అశ్విని దత్ గారు, సుప్రియ గారు, ఇలా చాలామంది వెళ్ళి కలిశారు. ఈ కలిసిన సందర్భంగా సినిమాటోగ్రఫీ మంత్రిత్వ శాఖ జనసేన చేతిలోనే ఉంది. కందుల దుర్గేష్, మీకు ఏ సమస్య వచ్చినా ఎప్పుడైనా సరే కందుల దుర్గేష్ని టచ్లో ఉండండి, లేదంటే నా దృష్టికి తీసుకురండి. సినిమా ఇండస్ట్రీలో పెద్ద చిన్న కాకుండా అందరికీ సమాన అవకాశాలు రావాలి, సినిమా బాగుండాలి, దానికి అన్ని విధాలా మేము సహాయ సహకారాలు అందిస్తాము, మీరందరూ మాట్లాడుకుని, అంటే పెద్ద నిర్మాతని చిన్న నిర్మాతని, పెద్ద హీరో అని చిన్న హీరో అని, పెద్ద దర్శకుడు చిన్న దర్శకుడు అని కాకుండా మీరందరూ మాట్లాడుకుని ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకుందాం, సినిమా ఇండస్ట్రీ కోసం అందరం కలిసికట్టుగా పనిచేద్దామని చెప్పారు. ఎందుకంటే ఆయన కూడా హీరో కాబట్టి, హీరో నుంచి ఇప్పుడు డిప్యూటీ ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి. కానీ అప్పటి నుంచి ఇప్పటిదాకా దాదాపు ఏడాది అవుతూ ఉంది, ఒక్కళ్ళ కూడా వెళ్ళి కలవల, ఒక్కళ్ళ కూడా సినిమా ఇండస్ట్రీలోని సమస్యలు కానీ వ్యవహారాలు కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దృష్టికి తీసుకురాల. ఎందుకు అంటే సినిమా ఇండస్ట్రీలోనే రాజకీయాలు, ఆ పార్టీ అంటే ఇష్టం, ఈ పార్టీ అంటే ఇష్టం, ఆ సీఎం అంటే ఇష్టం, ఈ సీఎం అంటే ఇష్టం. ఇదిగో ఇదిగో మనం మనం ఇలా సమావేశం పెడితే అందరికీ సమాన అవకాశాలు వస్తే మన గుత్తాధిపత్యం తగ్గిపోతుంది, మన రాజకీయాలు తగ్గిపోతాయని ఎవ్వరు కూడా కలవల. కలవకపోగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆంధ్రప్రదేశ్లో ప్రభాస్ గారి కల్కి సినిమా రిలీజ్ అయింది, జూనియర్ ఎన్టీఆర్ గారి దేవరా సినిమా రిలీజ్ అయింది, అలాగే అల్లు అర్జున్ గారిది పుష్ప టూ రిలీజ్ అయింది, రామ్ చరణ్ గారిది గేమ్ చేంజర్ సినిమా రిలీజ్ అయింది, అలాగే వెంకటేష్ గారి సంక్రాంతికి వస్తున్న సినిమా కూడా రిలీజ్ అయింది. ఎక్కడైనా సరే అడ్డంకి పెట్టారా? ఏ సినిమానైనా ఏ నిర్మాతనైనా కూటమి ప్రభుత్వం ఇబ్బంది పెట్టిందా? గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రంలో కానీ నవ్యాంధ్రప్రదేశ్లో కానీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ రోజు కూడా సినిమా ఇండస్ట్రీ జోలికి వెళ్ళలేదు, సినిమా ఇండస్ట్రీని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయలేదు, సమన్వయం చేసుకుంటూ పోయారు, సినిమా ఇండస్ట్రీని ఎంకరేజ్ చేస్తూ పోయారు. ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు అలాగే కందుల దుర్గేష్ గారు అదే పని చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా ఎందుకు ప్రభుత్వం పైన, ప్రభుత్వం కొంతమంది పైన అంత విషం కక్కుతా ఉన్నారో అర్థం కాని పరిస్థితి ఉంది. ప్రతి సినిమాకి టికెట్ల రేటు పెంచుకోవడానికి అను అనుమతి ఇచ్చారు, బెనిఫిట్ షోలకు అనుమతి ఇచ్చారు. ఇక్కడ తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి సర్కారు కూడా ఇచ్చింది. ఏది పుష్ప టూ తొక్కిసలాట జరిగాక ముందు వరకు కూడా మంచి వ్యవహారాలే ఉన్నాయి. బట్ ఆ తర్వాత ప్రభుత్వానికి మధ్య, నిర్మాతలకి మధ్య, ఇండస్ట్రీకి మధ్య గ్యాప్ పెరిగిపోయి అరెస్టుల దాకా వెళ్ళింది. సో అదంతా అయిపోయింది. సో ఆ తర్వాత ఆయన కూడా మెత్తబడ్డారు. అందరూ వెళ్ళి రేవంత్ రెడ్డి గారిని కలిశారు. మొత్తం ఒక నలభై మందో యాభై మందో హీరోలు, ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు వీళ్ళందరూ కూడా. సో అదంతా అయిపోయింది. బట్ ఇక్కడ కూటమి ప్రభుత్వం పైన ఏంటి, ఏ రోజు కూడా ఇబ్బంది పెట్టలేదే. Hari Hara Veera Mallu ఐదేళ్లుగా సినిమా షూటింగ్ జరుపుకుంటూ ఉంది. నిర్మాత ఏఎం రత్నం గారు, ఇక్కడ కొంతమంది నిర్మాతలు చెడ్డీలు వేసుకుని తిరిగేటప్పుడే ఏఎం రత్నం గారు జెంటిల్మ్యాన్ సినిమా తీశారు, భారతీయుడు సినిమా తీశారు, ఒకే ఒక్కడు తీశారు, పాన్ ఇండియా సినిమాలు అవన్నీ కూడా. అప్పట్లోనే పాన్ ఇండియా సినిమాలు తీసిన ఏఎం రత్నం గారి సినిమాని అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తారా చిన్న చిన్న నిర్మాతలు వీళ్ళందరూ కూడా? పక్క రాష్ట్రంలో మీరు ఎవరో కూడా తెలియదు, ఏఎం రత్నం గారు దేశమంతా తెలుసు. ఒక సామాజిక ఇతివృత్తాన్ని తీసుకొని సామాజిక ఇతివృత్తాన్ని తీసుకొని దాన్ని యాక్షన్గా మలిచి యాక్షన్ సినిమాగా అటు సమాజానికి మంచి సందేశాన్ని ఇస్తూ ఇటు కాసుల వర్షం కూడా కురిపించిన ఏఎం రత్నం గారు జీన్స్ లాంటి సినిమాలు కావచ్చు, కొత్త కొత్త ప్రయోగాలు చేశారు. సో అలాంటి నిర్మాత పాపం దా ఐదేళ్ల పాటు, అంటే పవన్ కళ్యాణ్ గారు రాజకీయంగా యాక్టివ్ కావడం, ఆ తర్వాత డిప్యూటీ ముఖ్యమంత్రి కావడం, సినిమా షూటింగ్లకి గ్యాప్ రావడం, ఆయన ఎంతో ఖర్చు పెట్టారు, ఎంతో ఇబ్బంది పడ్డారు ఈ సినిమాకి సంబంధించి. రెండు పార్ట్లుగా వస్తుంది Hari Hara Veera Mallu, డైరెక్టర్ మారారు కృష్ణ నుంచి ఇప్పుడు ఆయన కుమారుడు జ్యోతి కృష్ణ. సో ఎన్నో వ్యయ ప్రయా ప్రయాసాలకు ఓర్చి ఐదేళ్ల పాటు సినిమా తీసి మొత్తానికి జూన్ పన్నెండవ తేదీన Hari Hara Veera Mallu రిలీజ్ అవుతుంది. దాంతోపాటుగా తగ్ లైఫ్ కమ్ కమల్ హాసన్ గారిది, కన్నప్ప ఒకటి విష్ణు గారిది, అలాగే కింగ్డమ్ అనే సినిమా కూడా విజయ్ దేవరకొండది, ఇవన్నీ కూడా రిలీజ్ అవుతూ ఉన్నాయి. ఇలాంటి టైంలో థియేటర్లు మూసేస్తామని ఎందుకు అంటే థియేటర్ల యజమానులు, ఎగ్జిబిటర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా సినిమాలకు సంబంధించి వచ్చే లాభాల్లో పర్సంటేజీ కావాలి అని చెప్పేసి. ఎవరు కూడా ధర్నాలు చేయలేదు, అఫీషియల్గా ప్రకటన కూడా ఎవరూ చేయలేదు. నిర్మాతలు కానీ, డిస్ట్రిబ్యూటర్లు కానీ, ప్రొడ్యూసర్లు కానీ ఒక వార్తను లీక్ చేసి పడేశారు. ఇదిగో జూన్ ఒకటో తేదీ నుంచి పర్సంటేజీ కోసం ఎగ్జిబిటర్లు థియేటర్లని మూసేస్తా ఉన్నారు, సింగిల్ స్క్రీన్ ఇవన్నీ కూడా అని చెప్పేసి అని. దీని వెనకాల ఎవరున్నారు? అసలు ఎగ్జిబిటర్లు నిజంగానే థియేటర్లు మూసివేయాలి, నిర్మాతలను బెదిరించాలి, నిర్మాతలను కాళ్ళ కింద కూర్చోబెట్టాలి, వీళ్ళందరూ కూడా హీరోలు వీళ్ళందరూ కూడా దిగి రావాలనుకుంటే ఎప్పుడు చేయాలి? డిసెంబర్ జనవరి నెలలో పెద్ద పెద్ద సినిమాలు రిలీజ్ అయినాయి. పుష్ప టూ, గేమ్ చేంజర్ సంక్రాంతికి వస్తున్నాం. ఆ టైంలో చేస్తే ప్రయోజనం ఉండేది కదా. పెద్ద సినిమాలు సంక్రాంతి సీజను, ఈ సీజన్లోనే కాసులు నలుగురు సంపాదించుకోవాలి అని ఉంటుంది నిర్మాతలకి వీళ్ళందరికీ కూడా. ఆ టైంలో ఎగ్జిబిటర్లు ఈ విధంగా సీరియస్గా థియేటర్లు మూసేస్తాం, మాకు పర్సంటేజ్ ఇవ్వకపోతేనే ఆ టైంలో చేసినట్లయితే ఫలితం ఉండేదేమో, నిర్మాతలు దిగొచ్చేవాళ్ళేమో, అరే సంక్రాంతికి ముందు పెద్ద సినిమాలు పెట్టుకుని ఇదేంటి అని. అప్పుడందరూ కామ్గా ఉన్నారే, డిస్ట్రిబ్యూటర్లు కామ్గా ఉన్నారు, ఎగ్జిబిటర్లు కామ్గా ఉన్నారు, ప్రొడ్యూసర్లు కామ్గా ఉన్నారు. ఎందుకంటే ప్రొడ్యూసర్ల సినిమాలే చాలా ఉన్నాయి కాబట్టి, వాళ్ళు డిస్ట్రిబ్యూషన్ తీసుకునే సినిమాలు కూడా చాలా ఉన్నాయి కాబట్టి, అలాగే థియేటర్లు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా లీజు పద్ధతిలో వీళ్ళ చేతుల్లోనే పెద్ద సంఖ్యలో ఉన్నాయి కాబట్టి ఎవరు మాట్లాడలేదు. ఇప్పుడేమో మాకు పర్సంటేజీ కావాలి అది ఇదని Hari Hara Veera Mallu రిలీజ్ అయ్యే టైంలో ఇలాంటి వివాదాన్ని తెరతీయడం వెనక్కి ఎవరున్నారు అంటే రకరకాల పేర్లు వినిపిస్తూ ఉన్నాయి. కొంతమంది పేర్లు లేకుండా పత్రికల్లో, వెబ్సైట్లో రాస్తూ ఉన్నారు. ఏమని? తెలంగాణకు సంబంధించిన ఒక ప్రొడ్యూసర్ ఉన్నాడు, పవన్ కళ్యాణ్ గారి బంధువు ఒక ఆయన ఉన్నారు, అలాగే వైజాగ్లో స్టూడియో ఉన్న ఒక ఆయన ఉన్నారని చెప్పి రాస్తూ ఉన్నారు. బట్ సోషల్ మీడియాలో జన సైనికులు మండిపడుతూ ఉన్నారు. వాళ్ళైతే డైరెక్ట్గా పేర్లు పెట్టేస్తూ ఉన్నారు. ఇదిగో నిర్మాత dil raju గారే, allu aravind గారే, డి రామానాయుడు గారే, ఇదిగో పలానా వ్యక్తే అని డైరెక్ట్గా వాళ్ళు పేర్లు పెట్టేస్తూ ఉన్నారు. అంటే దీని వెనక వాళ్ళు ఉన్నారా లేదా అనేది అయితే క్లారిటీ లేదు, కానీ సోషల్ మీడియాలో వీళ్ళ పేర్లు ప్రముఖంగా వినిపిస్తూ ఉన్నాయి. కాకపోతే dil raju గారికి పవన్ కళ్యాణ్ గారు అంటే ఇష్టం కదా. వకీల్ సాబ్ సినిమా తీశారు ఎంతో ఇష్టంగా, మంచి సినిమా తీశారు, హిట్ కొట్టారు. గేమ్ చేంజర్ సినిమా టికెట్ సందర్భంగా ఆ రేట్లు కూడా పెంచారు. ఆ గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా పవన్ కళ్యాణ్ గారు dil raju గారి పైన ఎంత అభిమానాన్ని కురిపించారు, dil raju గారు పవన్ కళ్యాణ్ గారి పైన ఎంత అభిమానాన్ని కురిపించారో అందరూ కూడా చూశారు. అలాంటి ఆయన ఇలా ఎందుకు చేస్తారని కూడా చాలామందికి డౌట్లు ఉన్నాయి. డి రామానాయుడు గారు చాలా సన్నిహితంగా ఉంటారు మెగా ఫ్యామిలీతో, పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టం, ఆయన ఎందుకు ఇలా చేస్తారు అని కూడా ఉంది. allu aravind గారు, సో అల్లు మెగా కుటుంబాల మధ్య ఏమున్నప్పటికీ కూడా allu aravind గారు మన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ ముఖ్యమంత్రి అయ్యాక కలిసిన ప్రొడ్యూసర్లు ఆయన కూడా ఉన్నారు. ఆయన కూడా చాలా వేదికలపైన తన అభిమానాన్ని చూపిస్తూ ఉంటారు. వీళ్ళెందుకు అబ్బా వెన్నుపోటు పొడుస్తారన్న డౌట్లు కూడా చాలామందికి ఉన్నాయి. బట్ ఇండస్ట్రీలో ఉన్న రాజకీయాల వల్ల ఈ పరిస్థితి తలెత్తింది అనేది. ఇప్పుడేం జరిగింది, ఫిలిం ఛాంబర్లో మీటింగ్ పెట్టుకున్నారు ఆగ మేఘాల మీద. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి డైలాగ్ ఒకటి ఉంటుంది, మనల్ని ఎవడరా ఆపేది అని చెప్పేసి.
ఎప్పుడైతే కొంతమంది సినిమా ఇండస్ట్రీలోని పెద్దలు hari Hara Veera Mallu సినిమాని అడ్డుకోవడానికి కుట్రలు పన్నుతున్నారు అని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున నడుస్తూ ఉందో, అలాగే పత్రికల్లో ప్రముఖంగా వస్తూ ఉందో, ఇదిగో థియేటర్ల మూసివేత అని ఆంధ్రప్రదేశ్ సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ గారు ఆదేశాలు జారీ చేశారు. ఒక ఫిర్యాదు చేశారు హోంశాఖ ముఖ్య కార్యదర్శి కుమార్ విశ్వజీత్కి. ఇలా నలుగురు నిర్మాతలు ఎవరో ఉన్నారట, కుట్ర జరుగుతూ ఉంది ఈ సినిమా పైన, దీని విషయం ఏంటో తేల్చండి, ఎందుకు కుట్ర జరుగుతూ ఉంది, ఎవరు చేస్తూ ఉన్నారు, ఏ ప్రయోజనాల కోసం చేస్తూ ఉన్నారు, ఇన్నాళ్ళు లేనిది ఇప్పుడే ఎందుకు అని చెప్పేసి అని ఒక ఫిర్యాదు చేస్తే, ఆ ఫిర్యాదు ఆధారంగా ఆంధ్రప్రదేశ్ హోంశాఖ రంగంలోకి దిగి విచారణ చేపడితే ఆగ మేఘాల మీద ఫిలిం ఛాంబర్లో మీటింగ్ పెట్టారు. అంటే ఒక్కసారి హోంశాఖ దిగితే రంగంలోకి సినిమా ఇండస్ట్రీలోని మంచి ఉంది చెడు ఉంటుంది ఎక్కడైనా సరే. సో ఆ లూప్ హోల్స్ ఏవైతే ఉంటాయో, ఆ మైనస్లు ఏవైతే ఉంటాయో, రాజకీయాలు ఏవైతే ఉంటాయో, తీగలాగితే డొంక కదిలినట్లు మొత్తం కూడా కదులుతుంది. కాబట్టి ఆగా మేఘాల మీద ఫిలిం ఛాంబర్లో డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు, ప్రొడ్యూసర్లు మీటింగ్ పెట్టేసి మొత్తంగా వాయిదా వేశారు తాత్కాలికంగా. అంటే నిరవధిక వాయిదా అట. ప్రస్తుతానికి ఈ నెల ముప్పై తేదీన వైజాగ్లో ఒక మీటింగ్ పెట్టుకుని తదుపరి కార్యాచరణ ప్రకటిస్తారు అట. అంటే ప్రస్తుతానికి అయితే థియేటర్ల మూసివేత వాయిదా పడింది. ఎందుకు? హోంశాఖ సీరియస్ అవ్వడంతో. అవ్వకపోతే ఏదో విధంగా బ్లాక్మెయిల్ చేసి చేసేవాళ్ళు కదా. అంటే hari Hara Veera Mallu వీళ్ళ మెయిన్ డిమాండ్ ఏంటంటే, గతంలో ఎయిటీస్ నైంటీస్లో ఏం జరిగేది, సినిమా కొత్త సినిమా ఏదైనా జిల్లా కేంద్రాల్లో ప్రముఖ పట్టణాల్లో మాత్రమే సినిమా రిలీజ్ అయ్యేది. మన ఊర్లో మన మండలానికో మన గ్రామం పక్కన ఉన్న చిన్న థియేటర్కో సినిమా రావాలంటే సినిమా వంద రోజులు అయిపోయాకో రెండు వందలు అయిపోయాకో ఎప్పటికో వచ్చేది ఆ సినిమా. ఈ ఎగ్జిబిటర్లు డిస్ట్రిబ్యూటర్లు పెద్ద పెద్ద పట్టణాలకు వీటికే పరిమితం అయ్యేవాళ్ళు. బట్ రూరల్ ప్రాంతాల్లో ఏంటంటే ఆ సినిమా రెండు వందలు మూడు వందలు అయిపోయాక అది తీసుకొచ్చి ఆ సినిమా థియేటర్ యజమానే సినిమా నడిపించేవాడు. ఒక నెల రెండు నెలలు ఆడించేవాడు. ఆ లాభాలని థియేటర్ యాజమాన్యం తీసుకునేది. ఆ తర్వాత ఏమైంది, కొంతమంది ప్రొడ్యూసర్లు రెండు తెలుగు రాష్ట్రాల్లో వచ్చేసి థియేటర్ లీజుకి తీసుకోవడం మొదలుపెట్టారు. అంటే ఒక ఏడాది పాటు ఆ థియేటర్ నిర్మాత కంట్రోల్లో ఉంటుంది, లీజు చెల్లిస్తాడు ఆ థియేటర్కి. ఆ థియేటర్లో వేసే సినిమాల్లో వచ్చే లాభాలు నష్టాలు వీటితో ఎగ్జిబిటర్కి సంబంధం లేదు, ఎందుకంటే లీజుకి ఆల్రెడీ నిర్మాతలకు ఇచ్చేసాడు కాబట్టి. ఈ నిర్మాతలు ఈ థియేటర్లన్నీ గుప్పెట్లో పెట్టుకుని ఏంటి, వీళ్ళ సినిమాలప్పుడు మాత్రం రిలీజ్ చాలా వైడ్గా ఉంటుంది. వీళ్ళు సొంతంగా నిర్మాత ఎవరైతే ప్రొడ్యూస్ చేస్తారో అవి కానీ, లేదంటే డిస్ట్రిబ్యూట్ చేస్తారో ఆ సినిమాలు కానీ భారీగా వాళ్ళ థియేటర్లో వేసేసుకుంటారు. కానీ ఎవడైనా సినిమా మీద ప్యాషన్తో ఒక మంచి సినిమా ఒక చిన్న సినిమా తీస్తే దానికి థియేటర్లు దొరకవు. రోజుకి ముప్పై వేలని ఇరవై వేలని పాతిక వేలని రెంట్ ముక్కు పిండి మేర వసూలు చేస్తారు. లో బడ్జెట్లో తీసిన సినిమాలు కొన్ని బాగున్నా థియేటర్లు ఆడకపోవడానికి కారణం ఏంటి? చాలామంది నిర్మాతల చేతుల్లో లీజులో ఈ థియేటర్లన్నీ ఉన్నాయి. చిన్న సినిమా బతకలేకపోతుంది. అదే కదా పవన్ కళ్యాణ్ గారు చెప్పింది, చిన్న పెద్ద కాదు అన్ని సినిమాలు బతకాలి అని చెప్పేసి. అది కొంతమంది పెద్దలకు నచ్చట్లా చిన్న సినిమా బతకడం అనేది. బహుశా అందుకనేమో ఈ తిరుగుబాటు ఒక విధంగా తిరుగుబాటు కూడా కాదు, ఇది వెన్నుపోటు. అందుకనే వెన్నుపోటు, పెద్దోళ్ళే బతకాలి. సినిమా ఇండస్ట్రీ అంటే నలుగురు నిర్మాతలు, నలుగురు హీరోలు, నలుగురు ప్రొడ్యూసర్లు కాదు, డైరెక్టర్లు కాదు.
ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్, కెమెరామెన్ దగ్గర నుంచి, లైట్ బాయ్ దగ్గర నుంచి, జూనియర్ ఆర్టిస్టుల దగ్గర నుంచి వేలాది మంది సినిమా ఇండస్ట్రీ పైన ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. ఒక నలుగురు బతికితే చాలు, మన చేతిలో మొత్తం ఉంటే చాలు అనుకోవడం మూర్ఖత్వం. మూర్ఖత్వం కూడా కాదు, ఏమంటారు దాన్ని, నియంతృత్వం అంటారు. సో మొత్తానికి అది ఎప్పుడైతే హోంశాఖ రంగంలోకి దిగిందో కందుల దుర్గేష్, మొత్తానికి మార్పు వచ్చినట్టుంది. మన లొసుగులు ఎక్కడ బయటపడతాయో అని మొత్తానికి థియేటర్ల మూసివేత అయితే వాయిదా వేశారు. అయితే వాయిదా వేస్తే వేశారు, బట్ అసలు నిజంగా ఏం జరిగింది అనేది మాత్రం ఖచ్చితంగా బయట తీయాల్సిన అవసరం కనిపిస్తూ ఉంది. ఇప్పుడే పైన hari hara veera mallu సినిమాకు సంబంధించి థియేటర్ల మూసివేత, ఈ వివాదం, ఆ నలుగురు ఎవరా నలుగురు అని మీరు భావిస్తూ ఉన్నారు? ఇప్పుడు తాత్కాలికంగా వాయిదా వేయడం పైన కూడా మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి.